హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు అద్దరిపోయే శనగల కర్రీ చేసి చూపిస్తా. ఇది చాలా చేసుకోవటం సింపుల్గా చేసుకోవచ్చు. శనగల కర్రీ ఎప్పుడు శనగలంటే గుగ్గిళ్ళేనా, మనం దీన్ని ఇలా కూడా ట్రై చేయొచ్చు, చాలా ఈజీ. ఇది bagara rice, jeera rice, chapati, roti, white rice దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది ఈ కర్రీ. ప్రిపరేషన్ చూపిస్తాను పదండి. ఒక పండు టమాటాలు మూడింటిని తీసుకొని మంచిగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలాల కోసం రెండు టేబుల్ స్పూన్స్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్స్ నువ్వులు, రెండు టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు, కొన్ని జీడిపప్పు పది నుంచి పన్నెండు వరకు. వీటన్నిటిని లో ఫ్లేమ్ పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ అయితే నాకు టైం పట్టింది. మీకు టైం అని నేను చెప్పను, కానీ ఎంతవరకు ఫ్రై అవ్వాలి అంటే నువ్వులు కలర్ చేంజ్ అవ్వాలి, జీలకర్ర చిట్లి స్మెల్ రావాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని పౌడర్ చేసుకోవాలి. కర్రీ ప్రిపరేషన్ కోసం బాండి పెట్టుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ తాలింపు దినుసులు వేసుకొని ఈ ఆవాలు ఆయిల్లో చిటపటమని చిందులు వేసే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చిటపటమన్న తర్వాత రెండు మూడు ఎండుమిర్చిని కూడా ఆయిల్లో వేసేసి కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు షేడ్ అవనిచ్చి రెండు రెబ్బల కరివేపాకు ఇక్కడ ఆయిల్లో వేసేసి, ఈ ఆయిల్లో ఈ కరివేపాకు కూడా చిట్టపటమంటే అప్పుడు వచ్చే స్మెల్ ఉంటుంది చూడండి, ఆ స్మెల్ అయితే భలే బాగుంటుంది నాకు. అలా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు, రెండు మీడియం సైజు ఆనియన్స్ని కూడా ఆయిల్లో వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ రెండు మూడు పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకొని వేయండి. చిన్న చిన్న ముక్కలు వేస్తే పిల్లలకి ఇబ్బంది కదా, వాళ్ళు తీసి తినడానికి ఇబ్బంది పడతారు. ఇలా చీలికలుగా చేస్తే చక్కగా ఒకటి తీసి పక్కన పెట్టేస్తారు, మనకి ఇబ్బంది ఉండదు, పిల్లల్ని అరవాల్సిన అవసరం ఉండదు. ఇది ఎక్కడ మాడిపోకుండా అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఎప్పటి వరకు ఈ ఆనియన్స్ ఫ్రై అవ్వాలి అంటే మరీ బ్రౌన్ కలర్ వచ్చేయకూడదు, మరీ పచ్చిగా ఉండకూడదు, కొంచెం సెమీ సాఫ్ట్గా అయ్యే వరకు ఈ ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా ఈ ఆయిల్లో వేసేసి, ఈ అల్లం చిన్నులపాయ పేస్ట్ పచ్చి స్మెల్ పోయి మంచి అరోమా రావాలి. ఎంతగా రావాలి అంటే గుమాయించి కొడుతుంది, మీ ఇంట్లో ఏం వండుతున్నారు అంత స్మెల్ వచ్చే వరకు ఈ ఆయిల్లో ఈ అల్లం చిన్నులపాయ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, అల్లం చిన్నులపాయ పేస్ట్లో నుంచి కూడా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న టమాటా గ్రేవీని కూడా ఈ ఆయిల్లో వేసేసుకొని ఆయిల్లో కలిసే వరకు కలిపేసి ఈ గ్రేవీని, ఈ గ్రేవీలో నుంచి కూడా ఆయిల్ సపరేట్ అవ్వాలి. త్వరగా ఆయిల్ సపరేట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మూత పెట్టాల్సిందే. మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ వదిలేసి ఓపెన్ చేసి చూడండి, ఆయిల్ సపరేట్ అయిందా లేదా. సపరేట్ అవ్వలేదు ఇంకా పూర్తిగా. మళ్ళీ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉంచేసి ఓపెన్ చేసి చూస్తే ఇలా ఆవిర్లు బయటకు వస్తూ ఉన్నప్పుడు మనకి టమాటా గ్రేవీ ఫ్రై అయ్యి ఆయిల్ చూడండి ఎలా సపరేట్ అయిపోయిందో. ఇలా సపరేట్ అవ్వాలి. అప్పటి వరకు టమాటా గ్రేవీని కూడా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చూడండి ఎంత చక్కగా సపరేట్ అయిందో. ఇలా సపరేట్ అయ్యి నూనె అంతా చక్కగా పైకి తేలిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకుని ఉంచుకున్న దినుసులన్నింటినీ ఫైన్గా పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని తీసుకొచ్చి ఈ టమాటా గ్రేవీలో వేసేసేయాలి.
ఉంచుకున్న దినుసులన్నిటిని ఫైన్గా పొడిగా చేసుకొని ఈ పొడిని తీసుకొచ్చి ఈ గ్రేవీలో వేసేసేయాలి. వేసి ఈ గ్రే ఈ పొడి కూడా ఈ గ్రేవీలో కలిసేటట్లు కలుపుకొని ఈ గ్రేవీ అనేది కొంచెం
వేసి ఈ పౌడర్స్ కూడా ఈ టమాటా గ్రేవీలో కలిసిపోయే విధంగా మంచిగా కలిపి ఎక్కడైనా
ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఇక్కడ కొన్ని పౌడర్స్ మళ్ళీ యాడ్ చేయాలి.
మనకి ఏ వాటర్ సరిపోతే వేసుకోవచ్చు, లేదా సరిపోతుందంటే వేయచ్చు.
ఉప్పు టేస్ట్కి తగినంత సా ఉప్పు,
ఇప్పుడు టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక table spoon హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి.
పావు టేబుల్ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ కారం, half table spoon వేయించిన జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇవన్నిటిని ఈ గ్రేవీలో కలిసేటట్లు కలుపుకొని ఫ్రై చేయాలి.
వీటన్నిటిని మళ్ళీ ఈ టమాటా గ్రేవీలోకి కలిపేసేసేయండి. ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్, పావు టేబుల్ స్పూన్ అని నేను చెప్పను, కానీ నేను వేసిన కొలత చెప్పాను.
ఈ ఈ పొడులన్నీ మాడిపోతాయి అనిపిస్తే ఒక హాఫ్ గ్లాస్ టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలి.
మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, మీరు తినగలిగేంత కారం యాడ్ చేసుకోండి. వీటన్నిటిని ఒకసారి తిప్పి ఎక్కడైనా మనకి మాడిపోయిద్ది అన్న డౌట్ వస్తే ఈ ఫ్రై అనేది మాడకుండా ఉండడానికి కొంచెం వాటర్, ఒక టీ గ్లాసుడు వాటర్ యాడ్ చేసేసుకొని ఈ మసాలాలన్నిట్లో నుంచి కూడా ఆయిల్ సపరేట్ అవ్వాలి.
చూడండి, అప్పుడు అడుగంటిపోదు. ఇవి వాటర్ కూడా యాడ్ చేసేసి మసాలాలన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా కలిపేసేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసేయాలి.
అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి.
మూత పెట్టేసి అలా ఒక్క రెండు నిమిషాలు వదిలేస్తే ఆ పొడిలన్నీ చక్కగా ఫ్రై అయిపోయి చూడండి ఆయిల్ ఎలా సపరేట్ అయిపోయిందో.
అలా మూత పెట్టేస్తే ఒక త్రీ టు ఫోర్ మినిట్స్కి చూడండి ఆయిల్ ఎలా సపరేట్ అయిపోయిందో. గ్రేవీకి సూపర్గా ఉంది కదా చూడటానికి.
అలా సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ నల్ల శనగలు నైట్ అంతా సోక్ చేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టిన శనగలు మనకి పట్టుకుంటే పప్పుగా అయిపోవాలి.
ఇలా సపరేట్ అయిన దాంట్లో ఒక ఓవర్ నైట్ నానపెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకున్న నల్ల శనగలు, ఈ శనగల్ని వాటర్తో సహా ఈ గ్రేవీలోకి వేసేయాలి. వాటర్ పారేస్తే మనం ఉడకపెట్టినది ప్రోటీన్స్ కానీ ఏవైనా ఆ శనగల్లో నుంచి వాటర్లోకి దిగుతాయి.
అప్పటి వరకు ఉడకపెట్టుకొని వాటర్తో సహా ఈ గ్రేవీలో వేసేసి తిప్పుకొని మనకి గ్రేవీకి కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకుని ఈ కర్రీనంతటిని ఒకసారి తిప్పుకొని ఒక టూ మినిట్స్ అలా వదిలేసేయండి.
వాటర్ పడేస్తే వాల్యూవే ఉండదు. అందుకని వాటర్తో సహా ఈ కర్రీలో వేసేసుకుంటేనే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. వాటిలో ఉన్న ప్రోటీన్స్ కానీ, కార్బోహైడ్రేట్స్ కానీ, విటమిన్స్ కానీ మన బాడీలోకి వెళ్తాయి.
వదిలేసిన తర్వాత ఇప్పుడు ఈ స్టేజ్లో ఒకసారి టేస్ట్ చూసుకోండి.
ఇక్కడ గ్రేవీ సరిపోదనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని ఒక్కసారి ఇక్కడ టేస్ట్ చూడండి.
మీకు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా అని.
సాల్ట్ కారం సరిపోయిందా లేదా, లేకపోతే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి.
సరిపోతే ఓకే, లేకపోతే అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూ తీసి ఓపెన్ చేసి ఒకసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసిన తర్వాత చూడండి కూర ఇలా ఉంది.
మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఒక అద్భుతాన్ని మీరు చూస్తారండి కర్రీలో. చూస్తుంటేనే మౌత్ వాటరింగ్ రావట్లేదు మీకు.
చూస్తుంటే ఎంత బాగుందో కదా, తింటే కూడా అంతే బాగుండిద్ది.
చాలా బాగుంటుంది కర్రీలో ఈ కర్రీ.
మీరు ట్రై చేయండి. ఇలా ఆయిల్ అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే సపరేట్ అవ్వాల్సిందే.
ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని దింపేసుకోవటమే.
ఇలా సపరేట్ అయిపోయిన దాంట్లో కొంచెం పైన కొత్తిమీర చల్లుకొని ఇంకా తీసుకొని సర్వ్ నిజమండి, మీరు ఈ కర్రీ చేసి చూడండి, మీ ఇంట్లో చాలా బాగా వస్తుంది.
My dear ఫ్రెండ్స్, నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. లైక్ చేయటం మాత్రం దయచేసి మర్చిపోవద్దు.
నేను చెప్పిన ప్రాసెస్ చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నా ఛానల్ అనేక మందికి రీచ్ అవుతుంది, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
మీ ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఎప్పుడు శనగలు అంటే గుగ్గిళ్ళేనా, ఇలా కర్రీ కూడా చేసుకోవచ్చు.
ఫైనల్గా తీసుకొని సర్వ్ చేసుకొని మీకు ఇష్టమైతే లెమన్ని స్క్వీజ్ చేసుకోవచ్చు.
మీకు ఇష్టమైతే లెమన్ స్క్వీజ్ చేసుకోండి. ఇక్కడ ఇంకా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది.
లెమన్ ఫ్లేవర్ అనేది ఈ కర్రీకి చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది.
సూపర్ టేస్టీగా ఉంటుంది లెమన్ వేస్తే.
Thank you for watching.